రైట్, breaking news చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్ లో మరోసారి ఉగ్ర మూకలు రెచ్చిపోయాయి. పహల్గామ్లో టూరిస్టులే టార్గెట్ గా కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో 10 మందికి బుల్లెట్ గాయాలు కాగా ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. బుల్లెట్ గాయాలైన వారిని ఆసుపత్రికి తరలించారు. అప్రమత్తమైన భద్రతా బలగాలు వెంటనే ఘటనా స్థలానికి వచ్చాయి. ప్రస్తుతం కాల్పులు జరిపిన స్పాట్ లోనే కూంబింగ్ నిర్వహిస్తున్నారు. కాగా ఇటీవలే దేశంలో ఉగ్ర దాడులు జరగొచ్చని నిఘా సంస్థలు హెచ్చరికలు జారీ చేశాయి. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడులకు దిగొచ్చని హెచ్చరించాయి. ఇక ముంబై ఉగ్రదాడి కీలక కుట్రదారు తహవ్వూర్ రానాను అమెరికా నుంచి భారత్కు తీసుకువచ్చి విచారిస్తున్న తరుణంలో ఈ అలర్ట్ రావడం గమనార్హం. అయితే దాడికి పాల్పడింది తామేనని టీఆర్ఎఫ్ ప్రకటించింది. దీంతో ఉగ్రదాడిని CM Omar Abdullah, lieutenant governor Manoj Sinha ఖండించారు. కాశ్మీర్ ఉగ్రదాడిపై హోంశాఖ అత్యున్నత సమీక్షా సమావేశం నిర్వహించారు. amithsha అధ్యక్షతన ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. జమ్మూ కాశ్మీర్లో మరోసారి ఉగ్రమూకలు రెచ్చిపోయాయి. పహల్గామ్లో టూరిస్టులే టార్గెట్ గా కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో 10 మందికి బుల్లెట్ గాయాలు, ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. బుల్లెట్ గాయాలైన వారిని ఆసుపత్రికి తరలించారు. అప్రమత్తమైన భద్రతా బలగాలు వెంటనే సంఘటనా స్థలానికి వచ్చాయి. ప్రస్తుతం కాల్పులు జరిపిన స్పాట్ లో కూంబింగ్ నిర్వహిస్తున్నారు. కాగా ఇటీవలే దేశంలో ఉగ్ర దాడులు జరగొచ్చని నిఘా సంస్థలు హెచ్చరికలు జారీ చేశాయి. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు దాడులకు దిగొచ్చని హెచ్చరించాయి. ముంబై ఉగ్రదాడి కీలక కుట్రదారు తహవ్వూర్ రానాను అమెరికా నుంచి భారత్కు తీసుకొచ్చి విచారిస్తున్న తరుణంలో ఈ అలర్ట్ రావడం గమనార్హం. అయితే దాడికి పాల్పడింది తామేనని టీఆర్ఎఫ్ ప్రకటించింది. దీంతో ఉగ్రదాడిని CM Omar Abdullah, lieutenant governor Manoj Sinha ఖండించారు. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిపై హోంశాఖ అత్యున్నత సమీక్షా సమావేశం నిర్వహించారు. amithsha అధ్యక్షతన ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. రైట్, ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. ఎస్, చెప్పండి శ్రీనివాస్, అంటే కొన్నేళ్లుగా ఇటు జమ్మూ కాశ్మీర్లో కావచ్చు, లేకపోతే దేశవ్యాప్తంగా కావచ్చు, ఉగ్రదాడులు జరగకుండా కొంత ప్రశాంతంగా ఉందని చెప్పుకోవాలి. అయితే ఈ ముంబై దాడుల్లో కీలక సూత్రధారిని అమెరికా నుంచి భారత్కు తీసుకొచ్చి విచారిస్తున్న ఈ తరుణంలో ఈ దాడిని ఏ విధంగా చూడాలి? అసలు ఈ దాడి వెనుక ఎవరున్నారు, ఏంటి, దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఏంటి శ్రీనివాస్?
విజయ్, ఏదైతే ఈరోజు జమ్మూ కాశ్మీర్ లో మధ్యాహ్నం జరిగిన ఉగ్రదాడిలో ముగ్గురు చనిపోవడం జరిగింది. 10 మందికి పైగా గాయాలయ్యాయి. వెంటనే అలర్ట్ అయిన భద్రతా సిబ్బంది ఆ హవేల్గాం సమీపంలో మొత్తం కూంబింగ్ ఆపరేషన్ జరుపుతున్నారు. ఇప్పటికి కూడా ఇక్కడ ఎవరు కూడా కనిపించలేదు. అయితే ఉగ్రదాడి వెనక పాకిస్తాన్ హస్తం ఉందని మాత్రం ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. గత కొద్ది కొద్ది రోజులు అంటే కొద్ది నెలలుగా చూసుకుంటే కనుక దేశంలో ఎక్కడ కూడా ఉగ్రదాడులు లేవు. ఏదైతే ప్రధాని మోడీ మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత దేశంలో ఆల్మోస్ట్ ఆల్ ఉగ్రదాడులు అనేవన్నీ కూడా ఆగిపోయాయని చెప్పొచ్చు. అయితే ఇప్పుడున్న ఈరోజు జరిగిన దాడి ఏదైతుందో ఈ దాడి సంబంధించి మనం చూసుకుంటున్నాం. ఏదైతే 2 రోజుల క్రితమే దేశంలో చాలా చోట్ల దాడులు జరగవచ్చు అని చెప్పి నిఘా సంస్థలు హెచ్చరికలు జారీ చేశాయి. అదేవిధంగా తహవూర్ రాణాని అమెరికా నుంచి తీసుకొచ్చిన తర్వాతనే ఈ తరహా దాడులు అంటే ఎన్ఐఏ అలర్ట్ చేయడము, దేశంలో పలు చోట్ల ఈ దాడులు జరిగే అవకాశం ఉంది, ఉగ్రవాదులు దాడులు చేస్తారని చెప్పడం, అవన్నీ కూడా చూసుకుంటే కనుక పరిస్థితి సర్దుమణిగినప్పటికీ కూడా ఎక్కడో ఏదో జరగబోతుందనే అదైతే ఒక సూచన అయితే కనిపిస్తుంది. అందుకోసమే నిఘా వర్గాలు పూర్తి స్థాయిలో భద్రతను ఏర్పాటు చేసే ముఖ్యంగా ఏదైతే ఎయిర్పోర్ట్లు కావచ్చు, అదేవిధంగా మనకి సముద్ర మార్గాలు ఏవైతే ఉన్నాయో ఆ మార్గాలు అన్ని చోట్ల కూడా పెద్ద ఎత్తున బలగాలను మోహరించడం జరిగింది. అయితే ఇప్పుడు ఈరోజు జరిగిన జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిలో ప్రధాని అయితే చాలా సీరియస్ గా తీసుకున్నారు. హుటాహుటిన హోంశాఖతో భేటీ కావడం జరిగింది. కేంద్ర బలగాలకు సంబంధించిన ముఖ్య అధినేతలతో కూడా సమావేశం అవ్వడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయిన అనంతరం వెంటనే జమ్మూ కాశ్మీర్కి వెళ్లాల్సిందిగా కూడా అమిత్ షాకు ప్రధాని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఉగ్రవాదాన్ని అణిచివేయడంలో కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా, సిన్సియర్ గా ఉందని చెప్పొచ్చు. ఈ ఉగ్రదాడులు దేశంలో జరగకుండా అరికట్టడానికి అవసరమైతే ఎంత దూరమైనా వెళ్తామని చెప్పేసి కూడా ప్రధాని మోడీ ఒకసారి స్పష్టం చేసిన సంగతి కూడా మనకు తెలిసిందే. సో ప్రస్తుతం అయితే జమ్మూ కాశ్మీర్ లో పరిస్థితి అయితే సద్దుమణిగింది. ఇప్పటికీ కూడా పోలీసులు చీకటి అయినప్పుడు కూడా కూంబింగ్ ఆపరేషన్ చేస్తున్నారు. రేపు ఉదయం నుంచి కూడా మళ్ళీ కూంబింగ్ ఆపరేషన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే amithsha వెళ్ళబోతున్నారు, కేంద్ర హోంమంత్రి కాబట్టి అక్కడికి మరింత కట్టుదిట్టమైన భద్రతా చర్యలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. Vijay.
Right, thank you Srinivas.